Macherla నియోజకవర్గంలో సంక్షేమంతో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఇందులో భాగంగా పట్టణ ప్రజల ఆరోగ్యం కోసం కోట్ల రూపాయల ఖర్చుతో పట్టణంలో నలుమూలలా హాస్పిటల్స్ ఏర్పాటు చేసి వైద్య సేవలు అందిస్తున్నారు. మాచర్ల పట్టణంలో తూర్పున నెహ్రూ నగర్లో నూతనంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఏర్పాటు చేశారు. అలాగే పోలేరమ్మ గుడి వద్ద అద్దె భవనంలో మరొక హాస్పిటల్ అందుబాటులో ఉంచారు. పట్టణంలో దక్షిణ దిక్కు రింగు రోడ్డు సమీపంలో గౌడ కాలనీలో మంచి హాస్పిటల్స్ ద్వారా అందరికీ సేవలు అందిస్తున్నారు. ఇవి కాకుండా పట్టణం నడిబొడ్డున ముప్పై పడకల ఆసుపత్రిని యాభై పడకల ఆసుపత్రిగా మార్చి అద్భుతమైన సేవలు అందిస్తూ మంచి గుర్తింపు పొందారు. అభివృద్ధి లేదు అనే పచ్చనేతల కళ్లకు ఇవి కనపడకపోవడం విడ్డూరంగా ఉంది. కోట్ల రూపాయల ఖర్చు చేసి పట్టణంలో మాత్రమే కాకుండా గ్రామీణ ప్రాంతంలో కూడా ఎన్నో హాస్పిటల్స్ నిర్మించారు ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి.
ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దాం, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపి.